హలో గైస్, నేను మీ అమ్మగాడు. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం. Happy Sunday. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే దయచేసి please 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 subscribe చేయండి. ఈ రోజు వ్లాగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తాళి చైన్, ఫ్రూట్స్, మూవీ, మిక్స్డ్ అన్నీ చూపించిన. సో లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నప్పుడు మాత్రం లైక్ చేయకుండా అస్సలు ఉండొద్దు, లైక్ చేసేయండి. ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసిన. ఎప్పుడైనా ఇంట్లో పనులన్నీ చేసినాక ఫ్రెష్ అవుతా, బట్ ఫస్ట్ టైం ఫ్రెష్ అయ్యాక ఇంట్లో పనులు చేస్తా. కొన్ని కొన్నిసార్లు మూడ్ని బట్టి అట్లా ఉంటుంది అన్నట్టు, అట్లుంటే అట్లా, ఇట్లుంటే ఇట్లా అన్నట్టు, ఇంట్రెస్ట్ ఎలా అనిపిస్తే అలా చేస్తాను. ఇక్కడ ఇంకా అంట్లన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వాష్ చేసేసుకుంటున్నా. ఈ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకోవాలి, ఎందుకంటే మూవీకి కూడా వెళ్ళాలి కాబట్టి అదొక చిన్న ఎక్సైట్మెంట్. అంటే ఎప్పుడు చూడు మేము ఇద్దరమే వెళ్తాం కదా, ఇప్పుడు కిందింటి అక్క వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాం కదా, చిన్న లిటిల్ బిట్ ఆఫ్ ఎక్సైట్మెంట్ అన్నట్టు. అండ్ మొన్నటి వ్లాగ్లో ఫ్రూట్స్ నేమ్ తెలుసా మీకు అంటే తెలియదాకా నువ్వే చెప్పన్నారు కదా, అవేమో రెడ్ చెర్రీస్ అండ్ బ్లూబెర్రీస్ అన్నట్టు. చాలా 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 మంచిది. ఎస్పెషల్లీ బ్లూబెర్రీస్ అయితే అమ్మాయిల స్కిన్ చాలా అంటే చాలా బ్రైట్ చేస్తుంది. నేను ఫియామా సోప్ వాడతా అని చెప్పిన కదా, అది కూడా బ్లూబెర్రీ ఫ్లేవర్ ఉన్న సోపే నేను యూజ్ చేస్తాను. ఫియామా అంటే అందులో బోలెడన్ని ఫ్లేవర్స్ వస్తాయి, మన స్కిన్ టైప్కి ఏది యూజ్ అవుతుందో అది వాడాలి. బట్ నాకు బ్లూబెర్రీ చాలా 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 సెట్ అయిపోయింది, నా స్కిన్ టోన్కి బాగా అబ్జర్వ్ చేసుకుంది అన్నట్టు. సో నేను అందుకే బ్లూబెర్రీ ఫ్లేవర్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇక్కడ పప్పుషం గైస్, ఇడియట్ పప్పుషం అన్నట్టు. అప్పుడే వాడిని వాళ్ళ మమ్మీ క్లీన్ చేసి వాష్రూమ్ నుంచి క్లీన్ చేసి పంపించింది అన్నట్టు, అందుకని చెప్పేసి వాడు ఉన్నాడు కింద సతాయిస్తున్నాను, వాళ్ళ మమ్మీ పైనకు పంపించింది. ఇంకా వీడు నాకేం ఎక్కువగా అస్సలు సతాయించాడు గైస్, చుట్టూ తిరుగుతూ ఉంటాడు అంతే. బట్ మా ఇంట్లో ఏం పడితే అవి తింటాడు, పప్పు తింటాడు, బాదం తింటాడు, కారం ఏది ఇచ్చినా తింటూనే ఉంటాడు. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఎక్కువ తిండంటే మా ఇంట్లో అయితే ఏది కనిపించినా సరే తింటూనే ఉంటాడు. నాకు ఇట్లా తినే వాళ్ళు ఉంటే భలే నచ్చుతుంది, మస్తు అంటే మస్తు నచ్చుతుంది. నేను అప్పుడప్పుడు చెప్తా, అక్క ఎంత కారమైనా సరే తింటాడు అక్క వాడు అని చెప్పేసి అంటే, నీ దగ్గరనే తింటున్నాడమ్మో మా ఇంట్లో తిండు కారం అని చెప్పి చెప్తుంది అక్క. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ కాగానే పూరీలు చేస్తున్నాను అన్నట్టు. చిట్టు పూరీలు చేయబుద్ధి అయింది. ఎందుకమ్మా అక్క అన్నీ ఒకే టేస్ట్ అంటే ఒకే టేస్ట్ ఎందుకు ఇట్లా చేయబుద్ధి అయింది. నా దగ్గర అట్లాంటి ఎక్విప్మెంట్స్ ఏం లేవు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తూ ఉంటాను అన్నట్టు. తెలివి ఎక్కువ అవుతుంది నాకు అప్పుడప్పుడు. తెలివి అట్లా ఎక్కువైనప్పుడు మా దగ్గర అంతగా ఎక్కువ బౌల్స్ లేవన్నట్టు, చిన్న బౌల్స్. సో అందుకని చెప్పేసి మిక్సీ క్యాప్తో నేను అట్లా చేస్తున్నా. ఎందుకు ఇట్లా చేసినావు అమ్ము అంటే ఏమో రీజన్ ఏం లేదు, ఎందుకు అట్లా పడుకొని ఉన్నాను, అట్లా చిట్టి చిట్టిగా పూరీలు మంచిగా చికెన్ కర్రీ తినాలనిపించింది అన్నట్టు. సో సర్లే అని చెప్పేసి ఇంక ఇట్లా పూరీలు చేస్తున్నాను నేను. చాలా మంది చెప్తారు కదా, అమ్ము అక్క మాకు నీ పూరీలు బాగా పొంగుతున్నాయి, మేము చేసే పూరీలు పొంగట్లేదు అని. పిండి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి అంతే. ఆల్మోస్ట్ నేనైతే ఏం కలపను, నేను బేకింగ్ పౌడర్ కూడా నేను ఏం వేయను, బట్ అవి అట్లా వచ్చేసాయి. కొద్దిగా లావు చేయండి, మరీ ఎక్కువ లావు కాదు, కొద్దిగా లావు అండ్ పిండి కొద్దిగా ఎక్కువసేపు సోక్ చేస్తే ఈజీగా పొంగుతాయి. లైవ్కి మన వాళ్ళు వస్తలేరండి, వద్దులే గైస్, ఊరికే మీ బుర్ర పాడవుతుంది, ఊరికే నేను ఎలాగో నేను మాట్లాడను, ఎవరు ఉండరు, అట్లా సైలెంట్గా ఉంటుంది. నాకు నన్ను ఇష్టపడే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు. ఒకవేళ మీకు టైం ఉంది అనుకోండి, లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ వచ్చి అట్లా ఒక లైక్ చేసేసి వెళ్ళండి. టైం ఉంది అంటే రండి లైవ్కి, టైం లేదంటే ఓకే, అంత అంత ఇంపార్టెంట్ ఏం కాదు. లైవ్ అనేది అట్లా పొడుపు కథలు, అవి చిలిపి ప్రశ్నలు పెడతాం కదా, అవి మాట్లాడకూడదు, అట్లనే పెట్టేసి వదిలేయాలన్నట్టు. సబ్స్క్రైబర్స్ వస్తారు. ఆ లైవ్ వల్ల మనకు ఒక 10 సబ్స్క్రైబర్స్ వచ్చారు చూడు. నేను ఇన్ని వీడియోలు చేస్తే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క సబ్స్క్రైబర్ కూడా రాడు. బట్ లైవ్ పెడితే 10 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అందుకని చెప్పేసి ఆ లైవ్ అనేది పెడుతున్నా. మీకు ఓకే ఖాళీ ఉన్నాం అమ్మ అక్క కాసేపు మాట్లాడుకుందాం కబుర్లు చెప్పుకుందాం అంటే రండి. లేదు మేము బిజీ ఉన్నాం అమ్మ కంపల్సరీ చూడాలంటే ఏమొద్దు. మీరు బిజీ ఉంటే మీ వర్క్ మీరు ఫస్ట్ చూసుకొని మీ వర్క్ మీవన్నీ కంప్లీట్ అయినాకనే ఖాళీ ఉన్నాం టైం పాస్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే వచ్చి చూడండి. బట్ వీడియోస్ మాత్రం పెట్టగానే లైక్ చేసి కామెంట్ చేయండి, ఇవైతే ఇంపార్టెంట్. వీడియోస్ని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. లైవ్ అంటారా మీ ఇష్టం, మీకు రాబుద్ది అయితేనే రండి, రాబుద్ది కావట్లేదు అనేసి అంటే ఓకే పక్కకు వదిలేసేయండి. తప్పితే వీడియోస్ మాత్రం చూస్తున్నప్పుడు లైక్ చేయండి, రాగానే చూడడానికి ట్రై చేయండి. రోజు లైవ్ ఆల్మోస్ట్ 2 అవర్స్ పెట్టిన గైస్. నాతో పాటు లాస్ట్ చాలాసేపు అంటే చాలాసేపు ఉంది Bhargavi. Thank you so much మా. చాలా అంటే చాలాసేపు ఉందామే లైవ్లో, ఊరికే అట్లా మాట్లాడుకుంటూ చాట్ చేసుకుంటూ కూర్చున్నామా. Thank you so much, అంతసేపు వెయిట్ చేసింది నిజంగా. అండ్ నా లైవ్కి వచ్చే వాళ్ళు ఉంటే రండి. రేపటి నుంచి ఈవినింగ్ 3 o'clock కూడా పెట్టడానికి ట్రై చేస్తా. ఆల్మోస్ట్ అట్లా ఒక హాఫ్ అన్ అవర్ ముచ్చట్లు పెట్టుకుందాం, కబుర్లు చెప్పుకుందాం ఉండి. అంటే అట్లీస్ట్ చాటింగ్లో అయినా సరే అట్లా చాట్ చేసుకుందాం. మీకు తెలిసిన పొడుపు కథలు నేను, నాకు తెలిసిన పొడుపు కథలు మీరు అట్లా వేసుకొని అట్లీస్ట్ మైండ్ కొద్దిగా రిలాక్స్ ఉంటుంది గైస్. ఊరికే ఎప్పుడు ఇంట్లో వర్కులు చేసి చేసి చిరాకు వస్తుంది కదా, మన బుర్రకు కూడా కొద్దిగా పని చెప్పినట్టు అవుతుంది. సో ఒకవేళ ఖాళీ ఉన్నాం అనుకుంటే 3 o'clock అట్లా రండి. రేపు ఆఫ్టర్నూన్ 3 o'clock అట్లా పెడతాను, ఎందుకంటే ఆ టైంలో కొద్దిగా పని అంతా కంప్లీట్ అయ్యి కూర్చుని ఉంటారు కాబట్టి. చికెన్ కర్రీ చూడండి, పొలహ అదిరిపోలా ఇచ్చి పడింది ఏదో చూడడానికి. చూసే చెప్తారు మీరు, స్ట్రక్చర్ చూసి చెప్పొచ్చు కర్రీ ఎట్లుందని చెప్పేసి. నాకు ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే కర్రీ చాలా ఇష్టము. అందులో టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కనిపిస్తుంటే వాటికంటే కూడా ఇట్లా కనిపించకుండా గ్రేవీ లాగా థిక్ కన్సిస్టెంట్లో ఉంటే నాకు చాలా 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 ఇష్టం అన్నట్టు, బాగా నచ్చుతుంది నాకు ఇట్లా. సో ఏం లేదు, ఒకరోజు చికెన్ కర్రీ కూడా ఎలా చేయాలి అని చెప్పేసి మీకు కావాలనుకుంటే నేను కింద కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక 10 కామెంట్స్ అయినా చికెన్ కర్రీకి వస్తేనే చేస్తాను గైస్, లేదంటే లేదు. చూడండి బుజ్జి బుజ్జి పూరీలు ఎంత బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా పూరీలు, lemons, onions, chicken curry, juice. Guys చెప్తున్నా జ్యూస్ ఎక్కువ తాగము అక్క అన్నారు కదా, అసలు తాగను గైస్. ఇంకా అట్లీస్ట్ 2 months దాకా కూడా తాగనే తాగను. చూడండి మీరు, ఒకవేళ మా దగ్గర కనిపించినా అది ఆయన తాగుతాడేమో కానీ నేనైతే తాగను గైస్. ఎందుకంటే 2-3 వీడియోస్లలో చెప్పారు ఎక్కువ తాగకు తాగకు అని చెప్పేసి. ఒకసారి చెప్పారు, బుద్ధి లేకుండా అట్లనే తాగినా అంటే నాన్ వెజ్ ఉంటే ఏమో గైస్ అట్లా టెంప్ట్ అయిపోతాను అన్నట్టు. నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోను, ఖచ్చితంగా పోకుండా లేదో ఒకటి. సో ఇప్పటి నుంచి 2 times or 3 times చెప్పారు గైస్. సారీ గైస్, నేను మీ మాట ఏం చెప్తారు వినలేదు, బట్ ఇప్పుడైతే వింటా. మొత్తం లైఫ్ లాంగ్ మానేయను, కానీ పక్కా ఒక 1 month or 2 months అయితే తాగను గైస్. 2 months అయితే తాగకుండా ఉండడానికి ట్రై చేస్తా, ఆల్మోస్ట్ ట్రై చేస్తా ఏంది ఉంటాను గైస్. ఒక 2 months అయితే తాగను, ఆ తర్వాత తాగుతాను.
ఇక్కడైతే అద్దరిపోయింది గైస్, కర్రీ బాగా అయింది, చిట్టు చిట్టు పూరీలు బాగా అయినాయి, వైట్ రైస్ అన్నీ సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, మస్తు టేస్ట్ వచ్చిందండి. తింటుంటే కూడా భలే అనిపించింది.
బయట ఎంత తిన్నా వేస్ట్ గైస్. ఇంట్లో ఎంత మనకు నచ్చిన వెరైటీలు చేసుకోవచ్చు. బయట పిచ్చి పిచ్చి మసాలాలు వేసి అవేసి, బట్ 2-3 టైమ్స్ తిన్నామా, ఈ రోజు కూడా బయట తిన్నామా. ఆ వీడియో కూడా ఉంటుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో ఇప్పటి వరకు చూసిరంటే కొంచెం కొంచెమైనా నచ్చుతుంది కదా, కొంచెం కొంచెం నచ్చుతున్నాయేమో అనిపిస్తుంది. నా పిచ్చి వీడియోలు, నా పిచ్చి మాటలు, ఈ పిచ్చిది మీకు కనుక నచ్చినట్టయితే అట్లీస్ట్ ఒక లైక్ చేయండి గైస్. ఇది నా తాళి చైన్. అడిగారు కదా తాళి చైన్ చూయించండి అని, మొత్తం ఇదే, ఇంక ఇదే తాళి చైన్ ఉంది ప్రజెంట్ అయితే. ఇప్పటికైతే ఇంకా నా దగ్గర ఏం లేదు, ఉన్న గోల్డ్ అంతా లాస్ అయిపోయినాము. ఇది అప్రాక్సిమేట్లీ ఎంత ఉంటుంది అని అంటే మొత్తం తాళీలు చైన్ అన్నీ కలిపి 39 గ్రామ్స్ ఉంటుంది అన్నట్టు. మొత్తం అన్ని ఎవ్రీథింగ్ మొత్తం అన్నీ కలిపితే 39 గ్రామ్స్ ఉంటుంది. అండ్ సింపుల్గా డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుంది. బట్ నాకేముందంటే ఇట్లా వెంకటేశ్వర స్వామి ఈ మధ్య బాగా వేసుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామి లాకెట్తో వచ్చే తాళీలు చాలా చాలా ఉంటున్నాయి, మస్తు అనిపిస్తున్నాయి. నేను ఎవరికో ఇద్దరు ముగ్గురికి చూసా, నాకు భలే నచ్చింది. బట్ దానికి చాలా అంటే చాలా కాస్ట్ అవసరం పడుతుందేమో. ఈ లక్ష్మీ కాసు ఇవన్నీ ఆల్మోస్ట్ లక్ష్మీ కాసు మనం లాస్ట్ ఇయర్ తీసుకున్నాము, మళ్ళీ లక్ష్మీ పండగ కూడా వచ్చేస్తుంది. బ్లెస్ చేయండి గైస్, మాకు బ్లెస్ చేయండి. ఇప్పుడు ఏమోలే గోల్డ్ కొంటామో కొనమో, కొనలేంలే, ఇంకా చాలా ఉన్నాయి కట్టేవి. ఇది నా తాళి చైన్ ఎలా ఉంది, నచ్చిందా? అండ్ మీరు 2-3 టైమ్స్ అడిగారు, సారీ గైస్ నేను లేట్గా చూపిస్తున్నా కదా, అంటే మళ్ళీ ఫ్రైడే రోజు తీయకూడదు అట్లా ఇట్లా అంటారు కదా, సో అందుకని చెప్పేసి తీయలే, ఈ రోజే తీసి ఈ రోజే ఎడిట్ చేస్తున్నాను అన్నట్టు నేను వీడియో. ఇది నా తాళి చైన్ ఎలా ఉంది, నచ్చిందా మీకు? ఇప్పుడున్న వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే తీయకుండా అమ్మకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే కొత్తగా పర్చేస్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం, చాలా రేట్ వచ్చేసింది. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కొనాలంటే కష్టము. నాకు ఎప్పటి నుంచో డౌట్, మేము మిడిల్ క్లాసా, లోయర్ మిడిల్ క్లాసా, అప్పర్ మిడిల్ క్లాస్, మూడు ఉంటాయి కదా. మేమైతే ఖచ్చితంగా లోయర్ మిడిల్ క్లాసే. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఇంకా కొంచెం బెటర్ బెటర్ ఉంటుంది. ఇగో ఇక్కడ ఈ థ్రెడ్తో నేనే అల్లేసుకున్నాను, అక్కడికి వెళ్తే 100 రూపీస్ అడుగుతున్నారు అని చెప్పేసి నేనే అల్లేసుకున్నాను అన్నట్టు. సో మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మిడిల్ కంటే ఇంకా తక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళము. అట్లీస్ట్ ఇంకా కొంచెం రావాలని బ్లెస్ చేయండి చాలంతే. అండ్ ఇక్కడ ఇగో ఇడియట్ ఎంత బాగా తయారైంది. మూవీకి వెళ్తున్నాం గైస్, మూవీకి వెళ్తూ రెడీ అయినాం, టీ తాగుతున్నాము, అందుకని చెప్పేసి టీ తాగుతుండు. ఈ మధ్య ఈడు ఎక్కువ కనిపిస్తుంది కదా మా ఇంట్లో, తిరుగుతున్నాడు అన్నట్టు. అంటే మా ఇంట్లో ఎక్కువ వస్తువులు ఉండయి, వాడికి పరిగెత్తడానికి ఈజీగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అన్ని ఫుల్ అయిపోయినాయి అన్నట్టు. ఆ TV, washing machine, fishes, aquarium అవన్నీ ఫుల్ అంటే ఫుల్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కన్నా మా ఇంట్లో బాగా పరిగెత్తడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి వాడి ఊరికే మా ఇంట్లోనే ఎక్కువ ఉంటున్నాడు అన్నట్టు. ఈవినింగ్ టైం మూవీకి రెడీ అవుతున్నాం అన్నట్టు మేము. మూవీ అంటే వన్ టైం వాచబుల్ అని చెప్తాను నేను. చాలా అంటే చాలా ప్రభాస్ గారిని వాడుకోవచ్చు, అంత యాక్టింగ్ అనిపించలేదు. అయినా పాన్ ఇండియా స్టార్ అయినా సరే అంత పర్ఫెక్ట్ అనిపించలేదు, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు ఇంకా ఆయన్ని. అండ్ మంచు విష్ణు గారి యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ కొందరు కొందరు అది ట్రాన్స్లేషను, వాయిస్ ఓవరు అదంతా కొద్దిగా ఇబ్బంది అనిపించింది అన్నట్టు డబ్బింగ్ చెప్పేటప్పుడు. ఒక చిన్న యూట్యూబ్ వీడియోకి ఇన్ని మైనస్లు ఉన్నాయనేసి అనుకుంటాం కదా మనం. మూవీలో అయితే కొన్ని గ్రాఫిక్స్ అని తెలుస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే గ్రాఫిక్స్ అయినా గ్రాఫిక్స్ లాగా మనకు తెలియట్లేదు కదా, బట్ ఆ మూవీలో చూస్తే కొన్ని గ్రాఫిక్స్ అనిపిస్తున్నాయి అన్నట్టు.
బట్ ఇబ్బందిగా అనిపించింది. వాళ్ళ ఒరిజినల్ వాయిస్ ఏమో కొన్ని కొన్ని వాయిస్లు అయితే అసలు సెట్ అవ్వలేదు, డబ్బింగ్ వేరే వాళ్ళతో ఇప్పించుంటే బాగుండేదేమో అనిపించింది. అండ్ ఇక్కడ మూవీ కోసం మాల్కి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. చాలా అంటే చాలా నాకు బాగా నిన్న బాగా డిసప్పాయింట్ అయినా గైస్, ఎందుకంటే నాకు ఎక్కువ డ్రెస్సులు లేవు గైస్. అక్కడ డ్రెస్సింగ్స్ చూడాలి, నేనైతే వేసిన డ్రెస్సులే వేసుకుంటూనే ఉంటాను. బట్ ఏం చేస్తాం, షార్టేజ్, చాలా అంటే చాలా షార్టేజ్ గైస్. నిజంగానే ఎక్కువ డ్రెస్సింగ్ లేవు. నేను ఎప్పుడు ప్రాపర్గా అంత షాపింగ్ చేయలేను కదా, ఎప్పుడు చేసినా ఒక బిలో 500 లోపే కొంటాను. నేను కొన్న మెటీరియల్ కూడా అట్లా ఏడుస్తుంది, మనం ఎంత డబ్బులు పెడితే అంత మెటీరియల్ వస్తాయి కదా. బట్ చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఒక 2-3 జీన్సెస్ ఉన్నాయి గైస్, అవే తిప్పి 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 అవే వేసుకుంటున్నా. మా ఆయన దగ్గర చెప్పినా మహి నాకు డ్రెస్సులు లేవంటే కొంచెం కూడా అర్థం చేసుకోడు గైస్. ఇన్సెక్యూర్గా నేను చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతానా. ఏం కాదు మమ్మీ నువ్వు ఎట్లున్నా బాగున్నావు అంటాడు. అది నాకు తెలియాలి కదా, బాగున్నాను సరే, వైఫ్ అందంగా కొట్టడంలో తప్పలేదుగా. ఏం అడిగినా సరే గైస్ అట్లనే చెప్తాను. నేను అడిగేవే చాలా తక్కువ అడుగుతాను, ఎక్కువ ఏం కొనిపించుకోను, ఎక్కువ ఏం అడగను. సర్లే పాపం అని చెప్పేసి అన్నీ అర్థం చేసుకుంటాను. బట్ నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో మహి, నాకు తెలియదు. కొన్ని కొన్ని డ్రెస్ల విషయంలో, కొన్ని కొన్ని హెయిర్ ఫాల్ మహి అంటే చెప్తానా అంటే చెప్పినప్పుడు ఊ అంటాడా, తర్వాత పట్టించుకోడు. సర్లే అమ్ము నీకు నువ్వు పట్టించుకోవచ్చు కదా అని అంటారు కదా, మనకు మనం పట్టించుకోవాలంటే అది రాదు గైస్. ఇప్పుడు ఆయన గురించి ఏమన్నా కావాలంటే నేను పిన్ టు పిన్ నేను కేర్ తీసుకుంటా, కానీ నా గురించి నాకు తీసుకోబుద్ధి కాదు తెలుసా. అసలు ఇంట్రెస్ట్ రాదు, అబ్బా ఏం తీసుకుంటాంలే సోదిలే అనిపిస్తుంది గైస్. నిజంగా నాకు ఎప్పుడు కూడా మస్తు అంటే మస్తు ఏడుపు వచ్చింది గైస్, మస్తు బాధ అనిపిస్తుంది తెలుసా. అంటే నా గురించి కేర్ తీసుకునేటోళ్ళు ఒక్కరు కూడా లేరు, నేను వేస్ట్ గైస్. నాకు అంతే బాధ అనిపిస్తుంది. నాకు ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది. అండ్ డ్రెస్సులు కూడా ప్రాపర్గా సగానికి సగం ఏం లేవు గైస్. నేను అప్పుడప్పుడు తీసుకునే పెడతాను కదా మీకు మీషోలో, అవి కూడా మళ్ళీ ఎక్స్చేంజ్ రివర్స్ పెట్టేస్తాను గైస్. అవి కూడా చాలా వరకు నేను ఏం ఉంచుకోను గైస్. పోనీలే అమ్మ అక్క ఎట్లుంటే అట్లా సెట్ అయిపో అంటారు, అట్లనే అడ్జస్ట్ అవుతా. బట్ ఎందుకో ఈ మధ్య బాగా లో అయిపోతున్నా గైస్ నేను. అంటే అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కూడా ప్రాపర్ డ్రెస్సింగ్ ఉండాలి కదా, వేసుకుని వేసుకొని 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 పిచ్చిలేస్తుంది గైస్ నాకు. ఎవరేం చేస్తారు అమ్మగా, నీకు నువ్వే ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు మీ పరిస్థితి అది కదా అని అంటారా. నేను ప్రతిసారి 99 టైమ్స్ నాకు నేను అట్లనే సర్ది చెప్పుకుంటా, సర్లే మా దగ్గర డబ్బులు లేవు కదా, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలనిపిస్తుంది కదా. ఒక్కసారి అనేది ఉంటుంది చూడు, అది మస్తు పెయిన్ అనిపిస్తుంది నాకు. ఈయన అన్ని కొనిపియాలి కొనిపియొద్దు అవన్నీ పక్కన పెడితే నాకు కేర్, ఇప్పుడు నేను ఆయనకి ఎట్లా కేర్ తీసుకుంటానో నా విషయంలో ఆయన అట్లా కేర్ తీసుకోవాలని చెప్పేసి ఎందుకు ఈ మధ్య నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నాకు అర్థమైతలేదు. మేబీ ఫ్యామిలీ విషయంలో లో అయ్యేమో, అరే మహి నాకు నా గురించి ఇది ఆలోచిస్తే బాగుండు, మహి నా గురించి ఇది చేస్తే అంటే, మహి ఆలోచించడం అంటే అట్లని కదా, ఆయన ఆలోచించేది ఎట్లుంటుంది అంటే ప్రాపర్గా అన్నం తిన్నావా, సరే తిను పడుకో అంతే తప్పితే ఇక మిగతావి నేను ఒక అమ్మాయినన్న విషయం మర్చిపోయి చాలా డేస్ అయిపోయిందేమో నాకు అర్థం కాదు. మహి నాకు ఇది, మహి నాకు అది అని అంటే ఏం కాదమ్మా నువ్వు ఎట్లున్నా బాగున్నావు ఎట్లున్నా బాగుంటావు అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్తాడు. బట్ అది కరెక్ట్ కాదు. ఇక ఏం చేస్తాం, ఇక తప్పదు. ఇక అన్నీ మనం ఎదుటి వాళ్ళని కేర్ చేస్తున్నామని మనల్ని వాళ్ళు కేర్ చేయాలనుకోవడం చాలా అంటే చాలా తప్పేమో మేబీ. నేను ఎక్స్పెక్ట్ చేసేది కూడా రాంగ్ ఏమో మేబీ. ఏమన్నా అంటే చాలు, నేనేమన్నా ఖాళీగా ఉంటున్నానా, ఇంట్లో కూర్చుంటున్నానా, పొద్దున్నుంచి సాయంత్రం దాకా అక్కడ డ్యూటీ చేసి చేసి నీ గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా అంటాడు. నా గురించి ఏం ఆలోచిస్తాడో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాదు.
ఏమోలే గైస్, నేను ఖాళీగా ఉన్నాను, వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేయడం చెప్పండి. వాళ్ళైతే కష్టపడతారు డే నుంచి సాయంత్రం దాకా. ఆయన కష్టపడి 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 ఆయనకు నా గురించి ఆలోచించే టైం లేదు. నేనంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఖాళీగా ఏడుస్తాను, పని ఉండదు ఏముండదు, తిన్నదరక్క ఆయన గురించి ఆలోచిస్తున్నా. ఇంకేం చేస్తాం కానివ్వండి, ఎట్లుంది నాకు నేను నచ్చి రాసుకున్న నా తలరాత కదా, కానివ్వండి ఇంకేం చేస్తాం, ఏం చేయము. ఇక్కడ మూవీ అనేది కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. వచ్చేసినాం. అప్రాక్సిమేట్లీ 10 అయిపోతుంది. ఇంకా 10 o'clock అయింది కాబట్టి ఇంకా డిన్నర్ కూడా బయటనే చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం. డిన్నర్ కూడా చేసేసి ఇంక వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. ఇక్కడ ఉన్నంత వరస్ట్ ఫుడ్ ఏమంటే ఏం బాగాలేదు గైస్. ఇక్కడ వచ్చినామా మొత్తం చెత్త చెత్త ఉండే ఫుడ్ అయితే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. అనవసరంగా డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చినట్టు అనిపించింది, మస్తు డిసప్పాయింట్మెంట్ అనిపించింది అన్నట్టు. అస్సలు అంటే అస్సలు టేస్ట్ లేకుండా అన్నట్టు. ఫస్ట్ అనేది చికెన్ తండూరి అన్నట్టు, ఇది ఒక్కటే కొద్దిగా తినబుద్ధి అయింది, కొద్దిగా బెటర్ అనిపించింది. అదర్వైజ్ మిగతా ఫుడ్ అంతా చెత్త చెత్తనే గైస్. ఇది మేబీ కేరళ వాళ్ళ సైడ్ ఎక్కువ, ఇక్కడ సైడ్ ఈ కాలనీలో కేరళ వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో వాళ్ళకు టేస్ట్కి తగ్గట్టు ఉంటుందేమో. ఇది గ్రిల్ చికెన్ ఏదో సంథింగ్ అంట. నాకైతే స్వీట్ స్వీట్ అదేదో సాస్లు వేసి వండిన ఫీల్ వచ్చింది. ఫ్రైడ్ రైస్, చపాతీ అదంతా అస్సలు వరస్ట్ ఫుడ్, అస్సలు నచ్చలేదు. ఎవరు అంత ఇష్టంగా ఎవరు తినలేరు అందరు కూడా. ఇగో లాస్ట్కి ఇది పరిస్థితి ఇట్లా అయిపోయింది అన్నట్టు. ఇది నా వ్లాగ్ ఎలా అనిపించిందని ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. And thank you, thank you, thank you so much. Love you all. Me support నాకు ఎప్పుడు ఇలాగే ఇవ్వండి గైస్. అట్లీస్ట్ 100 లైక్స్ అన్న కొట్టండి గైస్.